కరోనా ఎఫెక్ట్తో రెండు సంవత్సరాల పాటు ప్రభుత్వం కొనసాగితే ప్రాణ రక్షణ కల్పించేటటువంటి దానిలో నిమగ్నమైనటువంటి దశలో కొంత కార్యకర్తల యొక్క ఆలోచనను కొంత అశ్రద్ధ చేసినటువంటిది వాస్తవం. ఇప్పుడు అట్లా కాదు. ఏ పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రతి మండలంగా, మండల స్థాయి కాదు గ్రామ స్థాయి నుండి కూడా ప్రతి కమిటీని ఆన్లైన్ చేసుకొని ఏ గ్రామంలో ఎవరు ఏ విధంగా పనిచేస్తున్నారు అనేటటువంటి దాన్ని ఈ రోజున ఎవరికూ తెలియనటువంటి విధంగా బటన్ నొక్కితే రెండు లక్షల ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు డబ్బు చేరింది కదా ఇంటింటికి. అలాంటి బటన్ తోటే కనిగిరిలో తిరుపతి రెడ్డి వాళ్ళ మండలంలో ఏం చేస్తున్నాడు, ఆయన వ్యాపారం చేసుకుంటున్నాడు, ఆ ఊరు పోయి లేకపోతే ఇక్కడ పనిచేస్తున్నాడు అని కూడా తెలుసుకునేటటువంటి దానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేసేటటువంటి కృషి అనేటటువంటి దాన్ని, పార్టీ కోసం మీరు చేసేటటువంటి పోరాటాన్ని ఖచ్చితంగా గుర్తించి రాబోయేటటువంటి రోజులు మనమే, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీ కోసం శ్రమించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా వారి స్థాయిలో న్యాయం జరిగేటటువంటి విధంగా ప్రభుత్వం ఖచ్చితంగా ఆదుకుంటుంది, అండనిస్తుంది అనేటటువంటి వాస్తవం. మేము కూడా ఇంతటితో పోయేటటువంటి వాళ్ళం కాదు. ఖచ్చితంగా మా నాయకత్వంలోనే ఎన్నికలు జరిపించి తీరుతాం. ఏమి మళ్ళా ఎన్నికైన తర్వాత శాసనసభ్యులుగా మీ నారాయణ లాంటి వారు ఖచ్చితంగా ఎవరైతే పనిచేశారో వాళ్ళందరికీ సేవలు అందించవలసినటువంటి బాధ్యత వీళ్ళపైన ఉంటుంది. మేము కూడా ఎవరెవరు ఏ నియోజకవర్గంలో ఏ విధంగా పనిచేశారనేటటువంటి దాన్ని పార్టీకి నివేదిస్తాము. మీకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందనేటటువంటిది మేము హామీ ఇస్తున్నాం. ఇది ఎన్నికల టైం కాదు, కానీ వాస్తవం జరగబోయేటటువంటిది. గతంలో జరిగినటువంటి లోపాలు భవిష్యత్తులో జరగవు కాక జరగవు. కాబట్టి దయించి మీరంతా రేపు నాలుగో తేదీన జరగబోయేటటువంటి వెన్నుపోటు దినం నిరసన కార్యక్రమాల్లో మన గ్రామ మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ నారాయణ గారు చెప్పినటువంటి టైంకి అందరూ పెందలకడ వచ్చి నిరసన జరిపి ఆ రోజు రూపొందించినటువంటి కార్యక్రమాలను పూర్తయిన తర్వాత ఆర్డీఓ గారికి వినతి పత్రాలు ఇచ్చి జయప్రదం చేయవలసిందిగా కోరుతూ, ప్రకాశం జిల్లాలోనే నాకు చెప్పారు నారాయణ గారు, నేను ఐదు వేల ఎనిమిది వేల మందిని రేపు కార్యక్రమానికి రూపొందించ తీసుకొచ్చేటటువంటి దానికి సమాయత్తం చేస్తున్నాను అని.
ప్రకాశం జిల్లాలో అతి చైతన్యవంతమైనటువంటి కనిగిరి నియోజకవర్గంలో జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలోనే ప్రథమ శ్రేణిగా వెన్నుపోటు దినం అనేటటువంటి నిరసన కార్యక్రమంలో కనిగిరి మొట్టమొదటి స్థానంలో ఉందనేటటువంటి విధంగా మీరందరూ కార్యోన్ముఖులు కావాలని చెప్పి మీ అందరినీ కోరుతూ, నేను మీకు పాతవాడినైనా ఈరోజు ప్రత్యేక బాధ్యతలు తీసుకొని మీ వాడిగా వస్తే నన్ను ఎంతో సాదరంగా ఆహ్వానించి సన్మానించినందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, వీలైన ఎక్కువసార్లు నేను వస్తూనే ఉంటాను. చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే వాటిని పరిష్కరించుకుందాం. అందరూ యునైట్గా నేను నాకు కనిపిస్తూ ఉంది, పెద్ద తేడాలు ఏం కనిపించడం లేదని. ఏదన్నా చిన్న చిన్న ఎక్కడన్నా అభిప్రాయ భేదాలు ఉంటే వాటిని సరి చేసుకొని కలిసికట్టుగా ముందుకు పోదామని చెప్పి మీ అందరికీ మరొకసారి తెలియపరుస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియపరుస్తూ విరమిస్తూ ఉన్నా. ఈరోజే మళ్ళా నేను ఎర్రగొండపాలెం వెళ్ళాలి ఇక్కడి నుంచి. తర్వాత.